నిన్న మధ్యాహ్నం సమయంలో కరీంనగర్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో నిన్న రివ్యూ మీటింగ్ నిర్వహించారు. ఈ మీటింగ్లో అంటే ఉమ్మడి జిల్లాకు చెందిన మంత్రులు, అదేవిధంగా ఎమ్మెల్యేలు, ప్రభుత్వ అధికారులు కూడా పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు జరుగుతున్న తీరుపై చర్చ జరుగుతున్న క్రమంలో జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ మాట్లాడుతున్న నేపథ్యంలో ఒకసారిగా కౌశిక్ రెడ్డి నిలబడి నువ్వు ఏ పార్టీకి చెందిన వ్యక్తివని అతను నిలదీశాడు. దీంతో ఇద్దరి మధ్య కొంత తోపులాట జరిగింది. ఉద్రిక్త పరిస్థితులు కూడా నెలకొన్నాయి. ఈ క్రమంలో పోలీసులు కలగజేసుకుని కూడా వచ్చి కౌశిక్ రెడ్డిని బయటకు తీసుకెళ్లారు. బయటకు తీసుకెళ్తున్న క్రమంలో కూడా కౌశిక్ రెడ్డి అంటే జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ని చాలా దుర్భాషలాడాడు. ఈ నేపథ్యంలో అతన్ని బయటకైతే తీసుకెళ్లారు. ఈ నేపథ్యంలో అంటే సంజయ్ పిఏ, అదేవిధంగా జెడ్పీ చైర్మన్, అదేవిధంగా కరీంనగర్ గ్రంథాలయ సంస్థ చైర్మన్ వన్ టౌన్ పిఎస్లో మాత్రం కేసులు నమోదు చేశారు. పాడి కౌశిక్ రెడ్డిపై కేసు పెట్టారు. అయితే వన్ టౌన్ సిఐ కోటేశ్వర్ పాడి కౌశిక్ రెడ్డిపై పలు సెక్షన్ల కిందనైతే నిన్న కేసు నమోదు చేశారు. అయితే ఇరవై నాలుగు గంటలు గడవక ముందే ఈరోజు పాడి కౌశిక్ రెడ్డి ఒక మీడియాకు ఇంటర్వ్యూ ఇస్తూ బయటికి వెళ్తున్న క్రమంలో హైదరాబాద్లోని జూబ్లీ చెక్ పోస్ట్ వద్ద మాత్రం అంటే వన్ టౌన్ పోలీసుల బృందం ఈరోజు పాడి కౌశిక్ రెడ్డిని మాత్రం అరెస్టు చేశారు. అయితే హైదరాబాద్లో అరెస్టు చేసిన పాడి కౌశిక్ రెడ్డిని కరీంనగర్ తీసుకొస్తున్నారు. ముందుగా కరీంనగర్ తీసుకువచ్చి ముందుగా వన్ టౌన్ పిఎస్లోకి తీసుకువెళ్ళి తర్వాత అక్కడి నుండి జిల్లా మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచిన తర్వాత అనంతరం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి అతన్ని ఆ జైల్లో జైలుకు తరలిస్తారు. మొత్తం పోలీసులు మాత్రం ఇక్కడ భారీగా మోహరించారు. ఆల్రెడీ బీఆర్ఎస్ నేతలకు కూడా హెచ్చరికలు జారీ చేశారు. ఎందుకంటే అసలే సంక్రాంతి పండుగ ఉన్న నేపథ్యంలో ఎలాంటి గొడవలు ఇక్కడ ఆటంకాలు సృష్టించవద్దని కూడా ఆ పోలీసులు మాత్రం వాళ్ళకు నోటీసులు జారీ చేశారు. ఈ క్రమంలో పోలీసులు మాత్రం ఇక్కడ భారీగా మోహరించారు. అయితే ఆల్రెడీ మరికొద్ది గంటల్లో అంటే దాదాపు ఒక పదున్నర పది గంటల సమయంలో కౌశిక్ రెడ్డి ఈ వన్ టౌన్ పోలీస్ స్టేషన్కు చేరుకో చేరుకోబోతున్నాడు. అయితే వాస్తవంగా నిన్న అంటే నిన్న జరిగిన రివ్యూ మీటింగ్లో అయితే అక్కడ సంజయ్ కుమార్ మైకు లాక్కొని అతని దుర్భాషలాడడం, అంటే ప్రభుత్వ విధులకు ఆటంకం కలిగించడం, అదేవిధంగా ఆ ప్రభుత్వ పథకాలు చెబుతున్న తరుణంలో జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్పై దుర్భాషలాడుతూ మా దుర్భాషలాడడంతో అతనిపై మాత్రం వన్ థర్టీ టూ, అదేవిధంగా వన్ వన్ ఫైవ్, నూట పదిహేను, నూట ముప్పై రెండు, నూట తొంభై రెండు సెక్షన్ల కింద మాత్రం పలు సెక్షన్ల కింద మాత్రం నిన్న పాడి కౌశిక్ రెడ్డిపై కేసు నమోదు చేశారు. ఈ తరుణంలో హైదరాబాద్లో మాత్రం నిన్న ఈరోజు పాడి కౌశిక్ రెడ్డిని అరెస్టు చేసి ఈరోజు కరీంనగర్ వన్ టౌన్ పిఎస్కు మాత్రం తరలిస్తున్నారు. మొత్తానికైతే ఎలాంటి ఉద్రిక్త పరిస్థితులు, ఎలాంటి అసాంఘిక సంఘటనలు జరగకుండా మాత్రం ఇక్కడ మొత్తానికైతే పోలీసులు భారీగా మోహరించారు. మరికొద్ది గంటల్లో ఇక్కడ పాడి కౌశిక్ రెడ్డి ఇక్కడ ఇక్కడి వన్ టౌన్ పోలీసులకు వన్ టౌన్ పిఎస్కు తరలించనున్నారు. అనిల్తో శ్రీనివాస్, my3 channel, Karimnagar.